రామా కూర్చో. చండీదాస్ గారు బాగున్నారా?
ఆయనెవరు?
మీ నాన్నగారు.
మా నాన్నగారు హరిశ్చంద్రరావు గారు.
ఓహో, నువ్వు హరిశ్చంద్రరావు గారు అబ్బాయి కదూ. సారీ అమ్మా, ఇప్పటికి నా సర్వీసులో 19,800 పెళ్లిళ్ళు జరిపించారు. మిగిలిన 200 పెళ్లిళ్ళు 2000 సంవత్సరాలకి పూర్తి చేసి పోలీస్ రికార్డులోకి ఎక్కాలని నా కోరిక.
పోలీస్ రికార్డ్స్గా?
సారీ అమ్మా, గిన్నీస్ రికార్డులోకి. అందుకే ఈ మ్యారేజ్ బ్యూరో పెట్టి ఆ మ్యారేజెస్ అన్ని ఈ కంప్యూటర్లో సెట్ చేస్తున్నాను. మీ నాన్నగారు ఫోన్లో మీ అన్నయ్య గారి మ్యారేజ్ గురించి చెప్పారు. మీ స్టేటస్కి తగ్గ అమ్మాయిలందరూ ఈ ఆల్బంలో ఉన్నారు. అక్కడ కూర్చుని క్లీన్ గా చూసుకోండమ్మా.
ఓకే
నెక్స్ట్. ఓహో, ప్రదీప్ గారా, రండి, సిడౌన్.
ఇది మా చెల్లెల ఫోటో, నాన్నగారు మీకు ఇమ్మన్నారు. దాని గురించి డీటెయిల్స్ అన్ని ఈ కవర్లో ఉన్నాయి.
ఏంటంటే డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయా? డీటెయిల్స్ అంటే date of birth, place of birth కాదండి. కొన్ని సౌండ్తో చెప్పే ఉంటాయి, కొన్ని సౌండ్ లేకుండా చెప్పే ఉంటాయి. ఆ ఉన్నాయా?
మీ బాధ ఏంటో నాకు అర్థమైంది. అమ్మాయికి అందం తక్కువైతే కట్నం ఎంత ఇస్తారు, చదువు తక్కువైతే ప్రాపర్టీలో షేర్ ఎంత ఇస్తారు, ఇవేగా మీ పిచ్చి డౌట్లు.
ఎస్, మీరు కరెక్ట్గా క్యాచ్ చేశారు.
చూడండి, మా అమ్మాయి అందగతే, కానీ అందగతే కాదు.
అందగత్తె కాదు
మేము కట్నం ఇస్తాం, కానీ మీరు అడిగినంత ఇవ్వం.
ఇస్తారు. ఎవరు
మా అమ్మాయి చదువుకుంది,
చదువుకుంది?
చదువు వస్తే ఐఏఎస్ కూడా పాస్ అయ్యేది, కానీ పాపం చదువు రాక డిగ్రీ కూడా ఫెయిల్ అయింది.
అబ్బో, డిగ్రీ కూడా ఫెయిల్ అయింది.
ఐశ్వర్యరాయ్ కాదు కానీ ఆడపిల్లలకు ఉండాల్సిన లక్షణాలు ఐశ్వర్యరాయ్ కంటే ఎక్కువగానే ఉన్నాయి.
గుడ్,
పాటలు పాడుతుంది, కానీ వినే ఓపిక మీకు ఉండాలి.
వెరీ గుడ్. Thanks, ముందే చెప్పారు.
వంటలు చేస్తుంది, కానీ తినే ధైర్యం మీకు ఉండాలి.
సూపర్ గుడ్. అంత ధైర్యం నాకు లేదులేండి.
ఇక ఇంటి పని అంటారా, తనతో పోటీ పడకూడదని మేమే పని మనిషిని పెట్టలేదు.
మంచి పని చేశారు.
చెప్పాల్సిందంతా చెప్పాను, ఇంకేమైనా ఎక్స్ట్రాలు కావాలా?
అబ్బే వద్దండి, ఇదే పెద్ద ఎక్స్ట్రా.
ఇది కూడా ఎక్స్ట్రా. తగిన సంబంధం చూసి ఫోన్ చేయండి.
ఇదే పెద్ద ఎక్స్ట్రా అంట.
సార్,
నేను ఈ పెళ్లి సంబంధాలు చూడలేనమ్మా.
ఆ ఎక్స్ట్రాలే వద్దు, ఆయన ఇచ్చిన ఫోటో ఇటువండి.
అలాగేనమ్మా. ఇందులో ఫోటో ఉంది, ఫోటో వెనకాల ఫోన్ నెంబర్, అడ్రస్ ఉంది, చూసుకోమ్మా.
కిలో 10 రూపాయల? నోట్లో నాలుక నీకే కాదు, నాకు ఉంది.
అసలు మీది కొనే బేరమేనా?
అబ్బా, ఇది చందన బ్రదర్స్ బట్టల షోరూమ్. మరి ఇదే రైతు బజార్లో అయితే 6 రూపాయలకి ఇస్తారు.
అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చినందుకే ఆ పై 4 రూపాయలును.
ఆ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకురావడానికి మాకు 2 రూపాయలు ఖర్చు.
సావిత్రి ఫేస్ కానీ సూర్యకాంతం టైప్లో ఉంది.
ఏదో రోజు వచ్చేవాళ్ళం, అందులోనూ ఉగాది పండుగ వస్తుంది కదమ్మా, కాస్త మీరు కనికరం చూపించకపోతే ఎలాగమ్మా?
అలా అడిగావు బాగుంది. ఇదిగో ఆ 4 రూపాయలు కూడా నువ్వే ఉంచుకో.
కూరగాయలు, వంకాయలు, బీరకాయలు, దొండకాయలు.
Hello hello, హలో, మిమ్మల్నేనండి.
నన్నా? ఈ సెల్ ఫోన్లు వచ్చాక పిలుస్తున్నారో మాట్లాడుతున్నారో తెలియట్లేదులేండి.
మీరు భలే మాట్లాడతారండి.
ఇంతకీ మీరెవరు?
I'm Priya from India Today. మహిళా ప్రగతి గురించి ఇంటర్వ్యూ చేయడానికని వచ్చాను.
ఇది చాలా పెద్ద టాపిక్, రండి లోపల కూర్చొని మాట్లాడుకుందాం. నాన్న,
ఏమా ఎవరమ్మా?
ప్రియా అని ఇండియా టుడే నుంచి వచ్చింది. ప్రియా, ఈయన మా నాన్నగారు, బ్యాంక్ మేనేజర్.
నమస్తే అండి.
నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, మీరు లోపలికి రండి.
ఏంటైనా అలా హడావిడిగా వెళ్ళిపోతున్నారు?
అదో పెద్ద కథ, మీరు రండి కూర్చోండి. ఓయ్,
హాయ్.
ఏంటి సౌండ్స్?
అది ఏం లేదండి, అదిగో మా బ్రదర్స్ వంట చేస్తున్నారు.
అయితే ఈవిడి కొంపతీసి ఇంటి పని వంట పని ఏవి రావా?
చెల్లెమ్మా, కారం డబ్బా ఎక్కడా?
ఆ ఉప్పు డబ్బా పక్కన.
అదెక్కడ చెల్లెమ్మా?
ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో.
అంత దూరంలో పెట్టావా? నేను వస్తున్నాను. ఏమిటో ఈ కాలం ఆడపిల్లలు.
ఎక్కడికి?
సికింద్రాబాద్ స్టేషన్ కి ఉప్పు కోసం.
నీ మొహం, డబ్బా షెల్ఫ్ లో పెట్టాను. ఈ కూరగాయల బుట్ట తీసుకెళ్ళు.
ఈయనెవరు?
కూరల్లోంచి తీసేసిన కరివేపాకులేండి.
వేస్ట్ క్యాండిడేట్ అని ఎంత అందంగా చెప్పావమ్మా. టోటల్ గా రాంగ్ టైంలో వచ్చినట్టున్నారు. I'm sorry, sorry madam. లా లా.
అవును, ఇంటి పని వంట పని మీరు చేయరా?
అంతా ఓవర్ యాక్షన్ అండి. నాకు పని ఎక్కువ అవుతుందని కనీసం ఆదివారమైనా నాకు రెస్ట్ ఇవ్వాలని వాళ్ళ ఫీలింగ్. కానీ వాళ్ళు వండింది వాళ్లే తినలేరు. మళ్ళీ నేనే వండాలి, అంతా డబుల్ వర్క్.
అనవసరంగా భయపడ్డా.
సరే, మన టాపిక్ వద్దాం.
ఉప్మా రెడీ. డాడీ ఎక్కడా?
టిఫిన్ చేయడానికి వెళ్ళారు.
మేం చేస్తున్నామని ఆయనకు తెలీదా?
తెలుసు కాబట్టే వెళ్ళారు.
తెలిసి కూడా వెళ్ళారా? వీరెవరు?
ప్రియా అని ఇండియా టుడే నుంచి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు.
మమ్మల్నా?
మమ్మల్నా?
కాదు, నన్ను.
ఓ తినండి.
అయితే మీరైనా టేస్ట్ చేయండి.
అబ్బే వద్దండి, ఈరోజు నేను ఉపవాసం, పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. నాకు అర్జెంట్ పనుంది, వస్తాను.
ఏంట్రా? హలో, కొంచెం టేస్ట్ చేయండి. Hello madam.
Boss, మనం చేసిన టిఫిన్లు తిని పారిపోయిన వారిని చూశాం, కానీ ఇలా వాసన చూసి పారిపోయిన అమ్మాయిని ఏ అమ్మాయినే చూశారు? Very brilliant girl. ఏమంటా?
ఏమిటమ్మా పరిగెత్తుకొస్తున్నావు? ఇంటర్వ్యూ పూర్తయిందా?
లేదండి, వంట పూర్తయింది.
కొంపదీసి రుచి చూసింది ఏంటి? దూసుకొచ్చింది. అబ్బో, ఒరే ప్రదీప్, ఆ ఫోన్ తీరా.
ఒరే సుధా, ఆ ఫోన్ ఎత్తరా.
అమ్మా సంగీత, నాకు అర్జెంట్, కొంచెం ఫోన్ చూడమ్మా.
కర్మ.
అబ్బా,
నాన్న, కుక్కర్ సౌండ్ వస్తుంది, ఆ ఫోన్ తీ.
ఆ పని ఏదో నేను ముందే చేస్తే బాగుండేది.
Hello
Hello uncle, I'm Priya. ఆ రోజు ఇండియా టుడే ఇంటర్వ్యూని వచ్చాను, కానీ వచ్చింది ఇంటర్వ్యూ కోసం కాదు. యాక్చువల్లీ నేను ఇండస్ట్రియలిస్ట్ హరిశ్చంద్రరావు గారి అమ్మాయిని. ఆ రోజు నేను వచ్చింది మీ సంగీతాన్ని మా అన్నయ్యకి చూడ్డానికి. లేదంకుల్, 1 మినిట్ అంకుల్, మా నాన్నగారు మాట్లాడతారు.
నేను హరిశ్చంద్రరావు మాట్లాడుతున్నాను. బాగున్నానండి. ఇప్పుడే చెప్పింది అమ్మాయి మీ అమ్మాయి గురించి. మీ ఇంట్లో సంబంధం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. మంచి రోజు చూసుకుని తప్పకుండా బయలుదేరి వస్తాం. ఉంటానండి.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకి తెచ్చేసిందే బాలా. అబ్బా ఒరే ప్రదీప్, మన సంగీత రొట్టె విరిగి నేతిలో పడింది.
కాదు, వచ్చేవాడి నడ్డి విరిగి గోతులో పడింది.
చిప్ప.
అబ్బా, ఇదంతా సిగ్గే.
ఏది ఏమైనా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏంటి, నేను వెళ్ళిపోవడం మీకు అంత ఆనందంగా ఉందా?
అంతే కదా మరి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఈ ఇంటికి మేమే కదా రారాజులు.
నిన్ను
అయ్యో అబ్బా అబ్బా
రే
ఏయ్ ఆగు, ఆగమంటే.
అబ్బా.
హలో, టెన్షనా?
అవునురా, టెన్షనే. పెద్ద సంబంధం ఏమవుతుందని.
నీ టెన్షన్ తీరిపోయే మార్గం ఒకటి చెప్పనా?
చెప్పు.
ఇంటి చుట్టూ 4 రౌండ్లై తీరిపోతుంది.
జోకా?
లేకపోతే ఏమిటి డాడీ? రా డాడీ, ఆల్రెడీ సంగీత ఓకే అయిపోయినట్టే.
ఎలారా?
Very simple. మన ప్రియ వచ్చినప్పుడు సంగీత న్యాచురల్గా ఉంది కదా, అంటే ప్లస్ లేంటో మైనస్ లేంటో ఆల్రెడీ చూసినట్టే. చూసి కూడా వస్తున్నారంటే ఓకే అయినట్టే కదా.
అంతేనంటావా?
అంతే డాడీ.
చాలా thanks రా, మీ అమ్మలాగా మంచి సలహా ఇచ్చావు.
బాబాయ్,
Hey <laughs> my dear little rascal, how are you?
Fine, thank you.
రే సురేష్, ఏంట్రా సడన్గా వచ్చావు? ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది డాడీ.
సరే, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఫ్యాక్టరీ రా, అక్కడ మాట్లాడుకుందాం.
ఫైన్, ఓకే డాడీ.
అన్నయ్య నువ్వు?
నేనే, కంగారు పడకు.
అవును బాబాయ్, నాకు లండన్ నుంచి ఏం తీసుకొచ్చావు?
అన్నీ నీకేరా, నీకు కావాల్సింది తీసుకొని మిగతా అందరికి ఇచ్చేయి.
సరే, ఇది నాకు, ఇది అమ్మకి, ఇది అత్తయ్యకి.
మరి నాకో?
ఆ సూట్ కేసు తీసుకో.
చూసావా, వాడు పైకి నాతో తిరగబడతాడు గాని నేనంటే ఎంత ప్రేమో. నా బుజ్జి, నా కన్నా.
హలో, ఆ సూట్ కేసు నీకు కాదు, తీసుకెళ్ళి బాబాయ్ రూమ్ లో పెట్టుపో.
అన్నయ్య, ఓ వారం యూరోప్ కంట్రీ అంతా తిరిగి వస్తానని చెప్పావు, వెంటనే వచ్చేసావే.
నేను వెళ్ళింది బిజినెస్ పనులు చూసుకోవడానికా లేక సరదాగా విదేశాలను తిరిగి చూడడానికా?
ఓ,
పనులన్నీ అయిపోయి వచ్చాను. ఏదో అమ్మాయిని చూడడానికి వెళ్తున్నావు అన్నావు,
ఎందుకన్నయ్యా అంత తొందరపడుతున్నావు?
అదంతా నాకు తెలీదు. ఈ రోజే మనం అమ్మాయిని చూడడానికి వెళ్తున్నాం. Please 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 please.
ఓకే.
ఎస్.
ఏంటి రాబోయే పెళ్లి కొడుకు సల్మాన్ ఖాన్ లా ఉంటాడా?
కాదే, ఇమ్రాన్ ఖాన్ లా ఉంటాడు. వచ్చి క్రికెట్ ఆడతాడు చూడు.
అమ్మా సంగీత, నువ్వు ఇంకా రెడీ కాలేదా? వాళ్ళు వచ్చే టైం అయిందమ్మా. అదిగో వచ్చినట్టున్నారు. అవును, అన్నయ్య ఎక్కడా?
అన్నయ్య.
అరే ప్రదీప్.
ఇమ్రాన్ ఖాన్ వచ్చాడే.
నమస్తే.
నమస్తే.
నమస్కారం.
నమస్కారం.
నమస్తే అండి. నాన్న, వీరే సంగీత ఫాదర్ సత్యనారాయణ గారు. ఈయన సంగీత వాళ్ళ అన్నయ్య ప్రదీప్ గారు.
హలో.
హలో.
నా పేరు సుధాకర్. నా గురించి చెప్పుకోవాలంటే
వాడి గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. మీరు రండి లోపలికి.
రండి.
ఎస్ ఎస్, నేను వెంటనే వచ్చేస్తాను. ఓకే. హలో.
నమస్తే.
Nice to see you.
Same to you.
How are you? Are you fine?
Yes. కాలేజీలో ఒకసారి ఫైన్, కోర్టులో ఒకసారి ఫైన్. ఇంతకీ మీరెవరు?
నేను హరిశ్చంద్రరావు గారి పెద్ద కొడుకుని, వెల్డర్సన్.
విజిట్.
జాక్పాట్ లో దొరికాడు. ఇతను మాలిష్ చేస్తే మనకి ఉద్యోగం గ్యారంటీ.
మీ పరిచయం నాకు జరగడం నా భాగ్యంలో భావిస్తున్నాడు.
ఓ గాడ్.
కూర్చోండి.
మీరు కూర్చోండి.
మీ గురించి అందరూ గొప్పగా చెప్తుంటారు. ఈ పెళ్లి చూపుల పేరుతో మీ పరిచయం కావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
హలో, ఫోన్ ఆడుకుంటారు కానీ ఇటు పాడైపోతుంది.
ఈ బాబెవరు?
హరిశ్చంద్రరావు గారికి నేను వెల్డర్ సన్ను, వీడు నాకు వెల్డర్ సన్ను.
సచిన్ టెండూల్కర్ లాగా పొట్టిగా షార్ప్ గా ఉన్నాడు. ఈ చోట.